రాజేంద్ర, నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలని డెల్టా మాజీ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి హితవు పలికారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాజేంద్రనాథ్ రెడ్డికి బుద్ధి లేదని ఆగ్రహించారు. కుటుంబానికి సంబంధించి మాట్లాడుకున్న అంతరంగిక ఆడియోలు లీక్ చేయడం తగదన్నారు. ఆ ఆడియోలో ఏమీ లేకపోయినా ప్రశాంతిరెడ్డిపై అసత్యపు ఆరోపణలు చేశారని మండిపడ్డారు. మరోసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, బత్తుల హరికృష్ణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కోవూరు నియోజకవర్గం అనేది గతంలో ఎన్నో ఎలక్షన్లు వ్యక్తిగత దోషులకు పోకుండా ఎక్కడా తగాదాలకు ఆస్కారం లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కోవూరు ఒకటి. గత పది రోజులుగా చూస్తూ ఉన్నాం, వేమిరెడ్డి దంపతులు వైసీపీ నీడి తెలుగుదేశంలో చేరిన తర్వాత
ఎవరయ్యా?
వాళ్ళ మీద వ్యక్తిగత దోషులకి అభ్యర్థి అయితేనేమి రాజేంద్రనాథ్ రెడ్డి అతను ఇప్పుడు ఎవరితో కూడా ఉంటాడో, ఏ పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉంటాయో, ఎవడి కోవర్టో, ఎవడి ఫోన్ కాల్ రికార్డ్ చేసుకుంటాడో, దరిద్రమైన రాజకీయం అన్నమాట. నేను అప్పుడప్పుడు నెల్లూరు టౌన్లో ఇద్దరాలు చూస్తూ ఉంటా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కడు మామూలు చనుక్కుంటూ ఉంటాడు. అట్లా ఇతను కూడా ఈ రాజేంద్రనాథ్ రెడ్డి ఉండేవాడు ఒక హిజ్రా. వీడికి పొలిటికల్గా నాలెడ్జ్ లేదు. రెండు వేల తొంభై తొమ్మిదిలో ఆనాడు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వెంకటగిరిలో శారద మీద ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. పోటీ చేసి డిపాజిట్ పోగొట్టుకొని ఆడ బాకీలు చెల్లించగా పరారై వచ్చాడు. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ప్రసన్న కుమారుడికి వ్యతిరేకంగా మా అన్నకి ఓట్లు వేయొద్దని తిరిగిన వ్యక్తి కూడా ఇతరే. అదేవిధంగా తర్వాత కాలంలో ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కోటలో ఉన్న కోటమ్మ సాక్షి దేవాలయంలో నాకు ఎవరు లేరు అన్నదమ్ములు ఉన్నా వాళ్ళు చచ్చిపోయినా కానీ వాళ్ళ శవాన్ని చూసేదాన్ని పోలన్నది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి. మళ్ళీ ఒకటయ్యారు. ఈరోజు గడప గడపకి సంవత్సరం రోజులు తిరుగుతూ
ఎవరు వాళ్ళు మనుషులు కదా?
ఒకరోజు బుచ్చి తెలుగుదేశం ఆఫీసులో బయట ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డితో నేను చెవిలో ఊదా, రాజేంద్ర బయట ఉన్నాడు సార్, లోపల పిలుద్దాం. ఆయన ఎందుకన్నా సీని, ఆయన ఎవరు పిలుస్తున్నాడో నువ్వు వదిలేయను అన్నాడు. ఇట్లాంటి యదవులందరూ ఈరోజు ఒకటయ్యి ఈరోజు వాళ్ళకి స్వయాన ఆడపడుచు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మొన్నటి దాకా ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ క్యాండిడేట్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఉంటే నాలుగు గంటలకు ప్రోగ్రాం అంటే మూడు గంటలకు పోయి ఒంటికాడ కూర్చొని వాళ్ళు మేడ మీద నుంచి దిగి వచ్చిన దాకా వెయిట్ చేసి కారు ఎక్కించుకొని వచ్చేవాడు. ఒకవేళ ఇదే ప్రశాంత్ రెడ్డి పైనుంచి రాకపోతే ఆమె వచ్చిన దాకా కూడా ఉండి ఆమెకు దండం పెట్టి అమ్మ బాగున్నావా అంటూ పలకరించిన వ్యక్తి ఈరోజు అంత చెడ్డ అయిపోయారా? ఎందుకు ఈ రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు మీరు? మీకేమైనా బుద్ధి ఉందా? అసలు నల్లపరెడ్డి కుటుంబాల్లో ఎంతోమంది ఈరోజు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి స్వర్గీయ హరినాథ్ రెడ్డి ఉన్నాడు, తర్వాత జేఎస్ రెడ్డి డాక్టర్గా మెడ్రాస్లో ఉన్నాడు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి కొడుకు రాజేంద్ర ప్రసన్న జగదీష్, అదేవిధంగా సుబ్బారెడ్డి కొడుకు సురేష్, గోపాలరెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కరన్నా మీ ఇద్దరి మీద అభిప్రాయం ఉందా? ఈరోజు సురేష్ రెడ్డి దేవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ ఇంట్లో సలహాలు సూచనలు ఇస్తూ పనిచేస్తూ ఉన్నాడు. ఆ రోజు నువ్వు ఎంతమందిని ఎన్నుపోటు పడవలేదు. మూడో తమ్ముడు అంటావు, పక్కన పెడతావు, నాలుగో తమ్ముడు అంటావు, మూడో రోజు విసిరేస్తావు. తొంభై తొమ్మిది నుంచి నువ్వు చేసిన మోసాలు ఈ నియోజకవర్గంలో ఎవరికి తెలీదా? తొంభై తొమ్మిదిలో నిన్ను గెలిపిస్తే మీ బావ నీకు తొంభై నాలుగులో మీ తండ్రి గారు చనిపోయిన తర్వాత టికెట్ చంద్రబాబు రెడ్డి ఇతర ప్రయత్నాలు చేసి ఇప్పిస్తే తొంభై తొమ్మిదిలో నువ్వెంత ముడుపులు తీసుకొని ప్రభాకర్ రెడ్డి సపోర్ట్ చేసావు మంత్రిగా, మాకందరికీ తెలియదా ఎంత తీసుకుంది? రెండు వేల తొమ్మిదిలో మేమందరం గెలిపించాం. డీలిమిటేషన్లో ఒకే నియోజకవర్గం అల్లూరు మండలంలో ఎనిమిది గ్రామాలు, కోవూరు నియోజకవర్గంలో ఏడు గ్రామాలు కూడా పదిహేను గ్రామాలు డీలిమిటేషన్లో కలిస్తే ఆ రోజు అందరం కలిసి ఉమ్మడిగా ఫైట్ చేశాం. నేను మ్యాంగ్లూరులో వర్క్ చేస్తూ ఉంటే నీకోసం వచ్చి ముప్పై ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టుకున్న సొంత డబ్బులు నిన్నేం అడగలేదు. మేము నువ్వు చేసే దోపిడీలు ఈ సంవత్సరం రోజులుగా ఎవరికి తెలియదా? ఏడు ఐదు సంవత్సరాల్లో దాదాపు పెన్నా నదిలో వెయ్యి కోట్ల ఇసుక ఏజెన్సీ అయితేనేమి మినగల్లు, పల్లిపాడు, దుంపాడు రీతిల్లో దోచుకొని పోతుంటే నువ్వు నెలకి కోటి మామూలు తీసుకుంది నిజం కదా? ప్రమాణకం చేస్తావా నీ మనవరాల మీద? నీ కొడుకు మీద ఒక పారి ప్రమాణకం చేసావు, షుగర్ ఫ్యాక్టరీలో మోసం చేసావు. రెండు వేల ఒకటిలో మా ఇంటికి వచ్చి షుగర్ ఫ్యాక్టరీ అభ్యర్థి నువ్వేను, సామంత సుబ్బాని పార్టీలో చేర్చుకుంటానని టిఫిన్ చేస్తూ ప్రమాణకం చేసి నాకు ఒక్కడే కొడుకు నీ కోసం చేర్చుకుంటానని చెప్పి ఆదాల రాఘవుడి దగ్గర ఎంత తీసుకొని నువ్వు నాకు టికెట్ ఎగ్గొట్టావు తెలీదా? మేమన్నీ ఇప్పుడన్నా మాట్లాడేవా? ఈరోజు రా, దమ్ముంటే తొంభై తొమ్మిది నుంచి ఇంకా అనేక ఉన్నాయి చెప్తా, వందల ప్రశ్నలకి జవాబు వేస్తా, రా జవాబు చెప్పు. ఎక్కడికైనా నీ ఇంటికైనా వస్తా, లేకపోతే ఏ సెంటర్కైనా వస్తా. నువ్వు రెండు వేల నాలుగులో ఓడిపోయావు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయావు, రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతున్నావు. రెండు వేల నాలుగుతో మీ నలభై.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.